75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గోదావరిఖని పట్టణంలో కార్మిక సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు జాతీయ జెండాలను ఎగరవేసి గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో గుర్తింపు సంఘం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో ఏఐటీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోసం జాతీయ జెండాను ఎగురవేయగా, ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, ప్రధాన కార్యదర్శి కె స్వామి మాట్లాడుతూ కార్మికులకు, కర్షకులకు, ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర ఫలాలను ప్రజలకు చేరవేసేలా రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, రాజ్యాంగాన్ని అమలు పరుచుకున్న రోజునే మనమంతా గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు.
75 సంవత్సరాలు ఏదైతే మహానుభావులు వారు కోరుకున్నారో సమానంగా అందరూ జీవించాలని చెప్పి ఆ రోజు స్వతంత్రం వచ్చినాక ఈరోజు పాలక వర్గాలు ఏదైతే పెట్టుబడి విధానాల చేతులకు పోయి ఈరోజు కార్మిక చట్టాలను కార్మికులకు వ్యతిరేకంగా ఈరోజు పార్లమెంటులో బిల్లు ఇలా బూర్జువా పార్టీలు అయినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు మామూలు కార్మికులకు, సామాన్యులకు, కర్షకులకు వ్యతిరేకంగా ఈ పనిచేస్తున్న ప్రభుత్వాలకు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ వ్యతిరేకంగా ఈరోజు పలు దఫాలుగా దానికి వ్యతిరేకంగా మనం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. 75 సంవత్సరాలు గడిచినా ఇంకా స్వేచ్ఛ రాలేదు. అందరికీ స్వతంత్రం కూడా అందని పరిస్థితులలో ఈరోజు ఉంది. దానికి అందరూ సమానంగా ఉండాలని మహానుభావులు ఏదైతే కోరుకున్నారో దాన్నే, ఆ వాదాన్ని నినదిస్తూ ఈరోజు మనం అందరం కూడా ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ఈ బూర్జువా పార్టీలకు వ్యతిరేకంగా ఇలా కార్మికులు, కర్షకులు అందరూ ఏకదాటిగా.
75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం వచ్చింది. అంటే 78 సంవత్సరాలు అవుతుంది. మనం రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని 75 ఏళ్ళు. ప్రథమ రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వాన ఆ రోజు రాజ్యాంగ రచనా కమిటీ ఏర్పడ్డది. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వం వహించారు. ఆనాడు అనేక దేశాల రాజ్యాంగాలను చదివి, శోధించి, పరిశీలించి భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాలి, ఒక మంచి విధానం ఉండాలి, పరిపాలనా సంస్కరణ జరగాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 2-3 సంవత్సరాలు కష్టపడి మనకు ఒక ఉద్గ్రంథం, ఒక గొప్ప గ్రంథమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది.
అలాగే గోదావరిఖని శ్రామిక్ భవన్లో సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి మాట్లాడుతూ 75 ఏళ్ల స్వతంత్రంలో కార్మికుల బ్రతుకులు, ప్రజల బ్రతుకులు మారలేదని అన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మతాల పేరిట, దేవుని పేరిట ప్రజలను మభ్యపెడుతూ దేశ ప్రజలకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చని పాలన సాగిస్తుందన్నారు.
75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా ఇంకా కార్మికుల ప్రజల స్థితిగతులు ఇంకా మారట్లేదు. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నా చేసిన పనులు చెప్పకుండా, ఈ దేశ అభివృద్ధి కోసం ఏ రకంగా దోహదపడిందో చెప్పకుండా, కేవలం కులాల మధ్యలో, మతాల మధ్యలో దేవుళ్ళు పేరు చెప్పుకొని మళ్ళీ ఓట్లు అడగడం కోసం ముందుకొస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఇవాళ ఈ దేశంలో ఉన్నోళ్ళంతా దాదాపు 70% మంది హిందువులే. ఇలా రామ మందిరం పేరుతోటి ప్రతి గడప గడపకి అక్షింతల గురించి చెప్పేదానికన్నా ఈ దేశం ప్రజలకు, కార్మికులకు ఏం చేసిండ్రో, కర్షకులకు ఏం చేసిండ్రో, రైతులకు ఏం చేసిండ్రో, రేపు 2 నెలల తర్వాత రాబోయే ఎన్నికలలో మీకు ఈ పనులు చేసినాం కాబట్టి మళ్ళీ గెలిపిండి వస్తే చాలా బాగుండేది.
అలాగే గోదావరిఖని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో ఆర్జీవన్ ఉపాధ్యక్షులు గండ్ర దామోదర అధ్యక్షతన జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో టీబీజీకేఎస్ కేంద్ర నాయకులు నూనె కొమరయ్య పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు, ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న కార్మిక సోదరులకు, వ్యాపార వర్గాలకు, రామగుండం నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ గణతంత్రము 75 సంవత్సరాల క్రితం స్వతంత్రం వచ్చిన తర్వాత సర్వసత్తక సన్నాహక భారత ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడ్డది. దీని ద్వారా భారతదేశంలో ప్రజలకు ఏమేమి హక్కులు కల్పించబడ్డాయి, ఏ విధంగా మన దేశం ముందుకు పోవాలని, ఏ విధంగా అగ్రభారం తీసుకుపోవాలని ఆ రోజు మనం లిఖించబడ్డది. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవాన్ని అందరూ కూడా సుఖశాంతులతో సంతోషాలతో జరుపుకోవాలని కోరుచు.
అలాగే బీజేపీ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా Palakurthi ZPTC BJP Ramagundam incharge Kandula Sandhyarani జాతీయ జెండాను ఎగరవేసి జాతీయ గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ మహనీయుల త్యాగ ఫలితంగా సిద్ధించిన స్వతంత్ర భారతావనిలో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవిస్తూ ప్రతి ఒక్కరూ స్వతంత్ర ఫలాలను అందుకోవాలని రాజ్యాంగాన్ని రచించుకోవడం జరిగిందన్నారు. రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజును గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ దేశం మనకేమిచ్చిందని కాకుండా దేశం కోసం మనమేం చేయాలన్న ఆలోచనతో ముందుకు సాగుతూ దేశాభివృద్ధికి పాటుపడాలని సూచించారు.
రామగుండం నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ భారతదేశ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాను. ఎంతోమంది మహనీయుల యొక్క త్యాగఫలం స్వతంత్ర భారతం. మరి 1947లో మనకి స్వాతంత్రం వస్తే ఈ దేశానికి ప్రజలందరికీ కూడా స్వేచ్ఛతోటి, సమానత్వంతో అనేక అవకాశాలని, హక్కులని పొందుతూ స్వేచ్ఛతో జీవించేటువంటి హక్కు వచ్చినటువంటి రోజు జనవరి 26. ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకల్ని పల్లె, పట్టణం, ఊరు, వాడ అని తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలు ఇవాళ గొప్పగా ఏర్పాటు చేసుకోవడం నిజంగా కూడా చాలా శుభ పరిణామంగా భావిస్తూ ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అలాగే ఇవాళ దేశం మనకేమిచ్చింది అనేది కాకుండా దేశానికి మనమేం చేస్తూ ఉన్నామనే ఆలోచనతోటి ప్రతి వర్గం ప్రజలందరూ కూడా ఆలోచన విధానంతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అనేకమైనటువంటి అవకాశాలు ఇవాళ మనకు పొందుతూ ఉన్నాం మనం స్వేచ్ఛతోటి. ఇవాళ ముఖ్యంగా మాలాంటి మహిళలు ఎంతోమంది ఇవాళ రిజర్వేషన్ల ద్వారా అనేక పదవుల్ని ఇవాళ రాజకీయంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అన్ని వర్గాలలో మనం అవకాశాల్ని పొందుతూ ఉన్నామంటే ఇవాళ ఎంతోమంది మహనీయుల యొక్క కృషి దీని వెనుక ఉన్నది.